Welcome to Y news channel. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో ఆది గుడిసె కృష్ణమ్మ నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆదోని పట్టణం గ్రామీణ ప్రాంతాల ప్రజలు, మండలాల ప్రజలు భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగను ప్రశాంతంగా ప్రజలంతా ఐకమత్యంతో కలిసిమెలిసి పండుగను శాంతియుతంగా జరుపుకోవాలన్నారు. అలాగే మన రాష్ట్ర అభివృద్ధి దిశగా పయనిస్తూ ప్రతి రైతు, ప్రతి కూలీ, ప్రతి కుటుంబం సంతోషంగా జీవించేలా ప్రభుత్వ కృషి చేస్తోందని అన్నారు. సమాజంలో ఐక్యత, సమగ్ర అభివృద్ధి నెలకొనేలా ఈ పండుగ తోడ్పడాలన్నారు.
గణేష్ నవరాత్రి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు పండుగ దినం అందరూ హ్యాపీగా జరుపుకోవాలని. ఈ పండుగ అనేది మన హిందువులకు అందరికీ మొట్టమొదటి పండుగ. ఈ పండుగతోనే మన హిందువులందరూ కూడా పండుగలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రి, గణపతి నవరాత్రి దినోత్సవ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఈ పండుగను జరుపుకోవాలని, అదేవిధంగా ఆ గణేషుని ఆశీస్సులతోన పంటలు సమృద్ధిగా పండాలని, వర్షాలు బాగా కురవాలని, అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే ఈ పండుగను కుల మతాలకు అతీతంగా అందరూ కూడా చేసుకుంటారు కాబట్టి గణేష్ నవరాత్రులు ముఖ్యంగా మన ఆదోని పట్టణంలోన చాలా చోట్ల ప్రతి వీధిలో కూడా ఈ గణేష్ నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి మండపం కూడా చాలా చక్కటి శోభని సంతరించింది. ఈ 5 రోజులు మన ఆదోనిలోన ప్రతి వీధి కూడా వీధి లైట్లతో చాలా ముస్తాబుగా అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జరుపుకుంటారు. ముఖ్యంగా యువకులు వాళ్ళందరూ కూడా తమ భక్తి భావాలను చాటుతూ ఈ గణపతి 5 రోజులు వాళ్ళు ఆనందంతో విరసిల్లే విధంగా ఉంది. ఎందుకంటే విద్యార్థులు కూడా గణపతి ముందు మొక్కుతూ వాళ్లకు విద్య ప్రధానంగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అదే విధంగా గణపతి పండుగ అంటేనే, వినాయక చవితి అంటేనే చాలా మంది చిన్న చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు బాగా హ్యాపీగా జరుపుకుంటారు. వినాయకుడు ఏదైనా విఘ్నాలు కలిగిస్తాడు, అవి తొలగించడానికి ఈ పండుగ ముఖ్యంగా మనకి హిందువులకు అందరికీ మంచిగా శుభారంగంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన రాష్ట్రం అభివృద్ధి జరగాలి, అమరావతి నిర్మాణం జరగాలి, పోలవరం అన్ని రకాలుగా జరగాలి, ఆ దేవుని ఆశీస్సులతో మన రాష్ట్ర సమృద్ధిగా అభివృద్ధి దిశగా పయనించాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారికి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.